దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. చూడండి మీకు రేట్ కూడా దీనికి చాలా అంటే చాలా మార్కెట్లో ఎక్కడ లభించదు అటువంటి ప్రైస్లో మనం అలా కూడా దీనికి మొత్తం ఆపోజిట్లో వస్తుంది బ్లౌజ్ చూడొచ్చు మీరు. టోటల్గా మన మీషోలో అలాగే వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్ ఐటమ్. ఇది ప్రైస్ వచ్చేసి మాత్రం ఓన్లీ అజీజ్ టెక్స్టైల్స్లోనే దొరుకుతుంది ఈ ఐటమ్. కేవలం అంటే కేవలం three ninety nine rupees only only. టోటల్గా యూనిఫామ్ సింగిల్ కలర్స్లో కావాలంటే సింగిల్ కలర్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది చూడొచ్చు మీరు. ఓన్లీ ఐదు వందల పంతొమ్మిది రూపాయలు. చాలా హెవీ కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇది. దీని ప్రైస్ మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్. ఓన్లీ కలర్ మ్యాచింగ్ కూడా మార్కెట్లో ఎక్కడ లభించదు. అటువంటి కలర్ మ్యాచింగ్ కావాలనుకుంటే మాత్రం ఓన్లీ అజీజ్ టెక్స్టైల్స్కి రావాలి మనం. చూడొచ్చు సిక్స్ కలర్ మ్యాచింగ్ కంటిన్యూ చేస్తూ చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఓన్లీ ఎయిట్ కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు. మొత్తం టోటల్గా వివింగ్ అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కావాలంటే అలా కూడా లభిస్తుంది ఇందులో చూడొచ్చు మీరు. దీని మినిమం మాత్రం సిక్స్ పీసెస్ తీసుకోవాలి. మార్కెట్లోనే మదీనా మార్కెట్లోనే four eighty four fifty rupees sale చేస్తున్నారు. కానీ మన దగ్గర మన అక్క చెల్లెల కోసం ఓన్లీ అంటే ఓన్లీ అలా ఇన్స్టాగ్రామ్లో అలా ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది. ఆన్లైన్లో చూడొచ్చు. టోటల్గా సిరోస్కి వర్క్లో.